వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి అంశము mukkoti ekadasi. డిసెంబర్ ముప్పయో తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటిది. పుష్యమాసము, ఏకాదశి తిథి, భరణీ నక్షత్రం ఉంది. మనకొక సామెత ఉంది, భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ధరణిని ఏలుతారు అని అర్థం. అంటే సకలమైనటువంటి శుభ లక్షణాలు ఆ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకు ఉంటాయట. అంటే ఆ నక్షత్రానికి అంత ప్రభావవంతం. అంటే సకలమైనటువంటి యోగాలన్నీ తీసుకొని దేవతలు ఈ భరణి నక్షత్రంలో పొందుపరిచారు. కాబట్టి భరణీ నక్షత్రానికి అంతటి విశిష్టత. భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రుడైనప్పటికీ కూడా భరణీ నక్షత్రానికి సంబంధించినటువంటిది యముడు కూడా వస్తాడు. కాబట్టి ఈ రోజున ఏకాదశి తిథి అనేటువంటిది రావడము చాలా విశేషము. అందున mukkoti ekadasi మనకందరికీ తెలిసిందే. mukkoti ekadasi, vaikunta ekadashi, స్వర్గధామము అని పేర్లు ఈ రోజున. అంటే దక్షిణాయనంలో మరణించినటువంటి వాళ్ళందరూ కూడా స్వర్గానికి చేరుకునేటువంటిది, స్వర్గద్వారము తలుపులు తెరుచుకునేటువంటిది. ఈ రోజున ఆత్మలన్నీ అక్కడ వేచి చూస్తాయట. స్వర్గద్వారములు తెరుచుకుంటాయి కాబట్టి స్వర్గద్వారము అని పేరు దీనికి. ముర అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించడం కోసం ఈ రోజున వైకుంఠం నుంచి విష్ణు భగవానుడు బయలుదేరాడు కాబట్టి vaikunta ekadasi అయింది. ముక్కోటి దేవతలతో కలిసి వైకుంఠం నుంచి భూలోకానికి అవతరించినటువంటి రోజు కాబట్టి ఈ రోజున mukkoti ekadasi అయింది. కోటి అనగా మూడు కోట్ల గణములతో, అనగా కోటి అంటే మనం చెప్పుకునే ఒకటి, పది, లక్ష, వెయ్యి, పదివేలు, కోటి, పది లక్షలు అలా కాదండి. కోటి అంటే ఒక గణము అని అర్థం. మూడు గణములతో, ముక్కోటి అంటే మూడు గణములతో భూలోకానికి ఈ రోజున అవతరించినటువంటి రోజు కాబట్టి mukkoti ekadasi అయింది. అయితే ఈ రోజున చేసేటువంటి ఏ చిన్న పుణ్య కార్యక్రమమైనా, ఏ చిన్న దానమైనా, ఏ చిన్న పూజ అయినా కానీ అనంతమైనటువంటి ఫలితాలు ఇస్తుందని శాస్త్రం. ఒక శాస్త్ర వచన ప్రకారము ఈ రోజున చేసినటువంటి దాన ధర్మ కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు మూడు కోట్ల ఏకాదశులలో చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో ఈ ఒక్క రోజునే అంత పుణ్య ఫలితం వస్తుందని మనకు పురాణాంతర్గతం. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున తప్పుడు పనులు చేయకండి. అనగా ధూమపానము, మద్యపానము, దాంపత్యము, మాంసాహార భోజనము ఇవన్నీ విసర్జించండి.
పైగా భరణీ నక్షత్రం ఈ రోజున ఉన్నది కాబట్టి మేషరాశి, కుజుడికి సంబంధించినటువంటి రాశి, అందున కుజుడికి సంబంధించిన వారం అవ్వడం కాబట్టి ఈ రోజున సకలమైనటువంటి దోషములు తొలగిపోయే అద్భుతమైన రోజు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ రోజున చెప్పబడేటువంటి చిన్న చిన్న పుణ్య కార్యక్రమాలు చేసినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. పదేండ్ల లోపల పిల్లలు, డెబ్భై ఏళ్ళు దాటినటువంటి వృద్ధులు ఉపవాస నియమాన్ని పాటించకపోయినప్పటికీ మిగతా మధ్య వయసులో ఉన్నటువంటి వాళ్ళు వీలైనంత వరకు ఉపవాస నియమాన్ని పాటించండి. పూర్తిగా ఆ రోజు భోజనం మానివేయండి. కనీసం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకైనా కానీ ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉండి పాలు పండ్ల పదార్థాలు తీసుకొని ఈ రోజున రాత్రిపూట చంద్రుడికి లేదా నక్షత్రాలకి నమస్కారం చేసుకొని ఈ రోజున వీలైతే ఉపహారం తీసుకోండి. వీలైతే పూర్తిగా ఉపవాసం ఉండండి. కనీసము చంద్రదర్శనం చేసుకొని ఉపహారం తీసుకోండి చాలు. ఈ రోజున ఉపవాసం చేసినటువంటి పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. ఈ రోజున చేయాల్సిందల్లా బ్రహ్మ ముహూర్త కాలంలో లేచి కాలకృత్యాదులు తీర్చుకొని లక్ష్మీనారాయణుల యొక్క చిత్రపటానికి చక్కటి పూలమాల వేసి లేదా లక్ష్మీనారాయణ విగ్రహాలకి చక్కగా అభిషేకము, అర్చనలు, అలంకరణ చేసిన తర్వాత విష్ణు సహస్రనామ పారాయణము, లక్ష్మీ సహస్రనామ పారాయణము చేయండి. చేసి బెల్లం పాయసం, గోధుమ రవ్వతో చేసినటువంటి పాయసము నైవేద్యంగా పెట్టండి. లేదా కనీసము దానిమ్మ పళ్ళు, అరటి పళ్ళు, ఆవు పాలు ఆ యొక్క విష్ణువుకి నైవేద్యంగా పెట్టండి. ఈ రోజున విశేషంగా ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. అంటే మనం ఉత్తర ద్వారం గుండా ఎందుకు దర్శనం కలిగించే భాగ్యం మనకు కలుగుతుందనంటే, విభీషణుడికి ఈ రోజున దర్శన భాగ్యాన్ని శ్రీరంగంలో వెలిసినటువంటి భగవంతుడు రంగనాథుడు మనకు అవకాశం ఇచ్చాడు. సృష్టి ప్రారంభ సమయంలో అన్ని విద్యలు అవగతమైనటువంటి బ్రహ్మదేవుడికి జ్యోతిష్య శాస్త్రం అవగతం కాకపోతే తండ్రి అయినటువంటి నారాయణుని వేడుకోగా నారాయణుడు ఒక పుష్పక విమానం అనగా విమానం రూపంలో దేవేరులు మరియు ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గణాలన్నీ కూడాను రూపముతో ఒక విమానంలో వెలసి జ్యోతిష్య శాస్త్రాన్ని పూర్తిగా అవగతం చేశాడు బ్రహ్మదేవుడికి. ఈ కారణం చేత మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంటే మానవులందరినీ ఉద్ధరించడం కోసం ఇక్కడే వెలువు స్వామి అని చెప్పగా ఆ విధంగా బ్రహ్మణి బ్రహ్మదేవుడి యొక్క కోరిక మేరకు భూలోకంలో అవతరిస్తే ఆ విమానాన్ని బ్రహ్మదేవుడు ఇక్ష్వాకు అనగా శ్రీరాముడి వంశ మూలపురుషుడైనటువంటి ఇక్ష్వాకుకి ఇవ్వడం జరిగింది. ఆ ఇక్ష్వాకు దగ్గర నుంచి పరిపరి విధాలుగా అనేక సంవత్సరాలుగా తరాలుగా రాముడి వరకు ఆ ఆ యొక్క నారాయణ యొక్క విమానాన్ని అర్చించారు. తదనంతరం నారాయణ యొక్క విగ్రహాన్ని రామావతార సమాప్తి సమయంలో విభీషణుడికిచ్చి, మీ లంకలో యథేచ్ఛగా చక్కగా ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు యొక్క నారాయణ విగ్రహానికి అందివ్వు విభీషణాన్ని చెప్పగా, విభీషణుడు ఆ యొక్క విగ్రహాన్ని తీసుకుని వెళుతూ సంధ్యావందనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు వెలిసినటువంటి శ్రీరంగ ప్రదేశంలో ఎవరికైనా ఇవ్వాలనే ఉద్దేశంతో సంధ్యావందనం చేసుకోవాలి కాబట్టి కనిపించినటువంటి బాలకుడికి ఆ విగ్రహాన్ని ఇవ్వడం జరిగింది. పట్టుకోవయ్యా, కొద్దిసేపు సంధ్యావందనం చేసుకుని వస్తాను అని చెప్పగా, ఆ బాలకుడు నేను మోయగలిగినంత వరకు మోస్తాను, లేకపోతే నిన్ను పిలుస్తాను, రాకపోతే ఇక్కడే కింద పెట్టి నేను నా పని నేను చూసుకుంటానని చెప్తాడు. సంధ్యావందనం ఆలస్యమైంది. ఈ కారణం చేత ఆ బరువు మోయలేకైనటువంటి ఆ బాలకుడు ఆ విగ్రహాన్ని ఆ భూమి మీద పెట్టడం జరిగింది. అలాగే అది స్థాపితమైంది, అది శ్రీరంగం అయ్యింది. అంతటా ఎన్నో వేళ్లుగా వేడుకున్నటువంటి ఆ విభీషణుడి యొక్క మొరని ఆలకించినటువంటి ఆ నారాయణుడు, నాకు ఇక్కడ ఉండడమే సబబుగా ఉంది, కానీ mukkoti ekadasi రోజున, vaikunta ekadasi రోజున నీకు దర్శన భాగ్యాన్ని కలగచేస్తానని చెప్పడం, ఆ విధంగా ఉత్తర ద్వారం గుండా ఆ దర్శన భాగ్యాన్ని పొందడం జరిగింది విభీషణుడు. రావణుడు విభీషణుడి వల్ల మనకు భూకైలాసంగా చెప్పబడే ఆత్మలింగము, అలాగే నారాయణుడికి సంబంధించినటువంటి ఈ యొక్క శ్రీరంగంలో వెలిసినటువంటి దివ్యక్షేత్రము, ఇవన్నీ మనకు లభించడం జరిగింది. కాబట్టి ఇట్టి రోజున చక్కగా మీరు దగ్గరలోని విష్ణు ఆలయానికి ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకొని ఆ స్వామికి నమస్కారం చేసుకొని, ఇచ్ఛ నీ యొక్క ఇచ్ఛాశక్తి, నీ క్రియాశక్తి, నీ యొక్క జ్ఞానశక్తి వల్ల నాకున్నటువంటి సమస్త కష్టములు తొలగిపోవాలి, సమస్త యమబాధలు తొలగిపోవాలి, నా కుటుంబము, నేను, నా ప్రజలందరూ కూడా ఆనందంగా జీవించాలని వేడుకొని రండి. ఆ రోజున మళ్ళీ ఉపవాస నియమాన్ని, హరినామ స్మరణని చేసుకుంటూ సాయంకాల ప్రదోషకాల సమయంలో కాలకృత్యాదులు తీర్చుకొని విష్ణు ఆలయానికి చేరుకొని అర్చన జరిపించుకొని తులసీమాల విష్ణువుకి సమర్పించి రండి, చాలు. ఆ రోజంతా నారాయణ స్మరణ చేసుకొని తెల్లవారి లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ విష్ణు లక్ష్మీ సహస్రనామ పారాయణాలు చేసి అతిథులకి, అభాగ్యులకి, అనాథలకి అన్నదానము చేతనైనంతగా చేసి ఇంట్లో వచ్చి భోజనం చేయండి, చాలు, మీకంతా మంచి జరుగుతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా శివముక్కోటి జనవరి మూడో తారీఖు రోజున ఏర్పడుతుంది. మహామహిమాన్వితమైనటువంటి రోజు. ఆ రోజున ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండాలి అనే సదుద్దేశంతో శ్రీశైల క్షేత్రంలో కానీ కాళహస్తి క్షేత్రంలో కానీ సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా నవగ్రహ పాశ్వత హోమము, మృత్యుంజయ హోమము, రుద్ర హోమము, లక్ష్మీ హోమము, మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుస్సు కుంభ మీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణార్థమై శనీశ్వర హోమం కూడా జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక చక్కగా ఈ mukkoti ekadasi పర్వదినాన్ని మీరందరూ ఆచరిస్తారని ఆశీర్వదిస్తూ సెలవు.